Hello friends, welcome back to our channel. రోజు గంటపాటు నిశ్శబ్దంగా ఉంటే అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. మానసిక శ్రేయస్సుతో పాటు శారీరక ఆరోగ్యము మెరుగుపడుతుందని నిపుణులు చెబుతున్నారు. నిశ్శబ్దము అద్భుతమైన శక్తి. మన అనేకమైన మిశ్రమ భావాలకు నిశ్శబ్దం భాష్యం చెప్తుంది. ఒక్కోసారి కొన్ని వందల మాటల్లో చెప్పలేనిది కూడా ఒక అర్థవంతమైన నిశ్శబ్దం సూచిస్తుంది. అది మన మనసుకు అద్దం పడుతుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కాలంలో చుట్టుపక్కల నుండి వచ్చే రకరకాల శబ్దాలతో విసిగెత్తిపోతున్నాం. నిశ్శబ్ద వాతావరణంలో మనస్సును నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంచి ఓ గంట సమయం గడిపితే ఏకాగ్రత, స్థిరత్వం, నిశ్చలతలు బలోపేతమవుతాయి. అయితే దీనివల్ల మానసిక ఆరోగ్యమే కాదు, శారీరక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని నిపుణులు అంటున్నారు. రోజు ఒక గంట మౌనంగా ఉండడం వల్ల మీ జీవితాన్ని ఎలా మార్చవచ్చు, మీ శారీరక ఆరోగ్యం ఏ విధంగా మెరుగుపడుతుందో ఈ వీడియోలో చూద్దాం. నిశ్శబ్దం ఒత్తిడిని తగ్గించే శక్తివంతమైన సాధనం. నిశ్శబ్దం శరీర ఒత్తిడి ప్రతిస్పందన వ్యవస్థను రిలాక్స్ చేస్తుంది. నిశ్శబ్దం ఒత్తిడి హార్మోన్ల ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఒత్తిడి హార్మోన్ స్థాయిలు పెరిగితే గుండె సమస్యల ముప్పు పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి తగ్గుతుంది, జీవక్రియ సమస్యలు ఎదురవుతాయి. నిశ్శబ్దంగా ఉంటే ఒత్తిడి హార్మోన్ల విడుదల తగ్గుతుంది. ఇది స్ట్రెస్ను తగ్గిస్తుంది. నిశ్శబ్దం సృజనాత్మకతకు సరైన పునాది వేస్తుంది. ఇది కొత్త ఆలోచనలు, ప్రేరణ కోసం మానసిక స్థలాన్ని అందిస్తుంది. రచయితలు, కళాకారులు వంటి క్రియేటివ్ వ్యక్తులు నిశ్శబ్దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. మీరు ఊపిరి పీల్చుకోవడానికి మీ మనసుకు కొంత సమయం ఇచ్చినప్పుడు మీరు మీ సృజనాత్మక సామర్థ్యానికి తలుపులు తెరుస్తారు. రోజు కొంతసేపు నిశ్శబ్దంగా ఉంటే మీరు మాట్లాడేటప్పుడు మీ పదాలను మరింత జాగ్రత్తగా చూసుకుంటారు. మీరు మరింత శ్రద్ధగా వినడం నేర్చుకుంటారు. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. ఇది మంచి అవగాహన, సానుభూతిని పెంపొందించడానికి తోడ్పడతాయి. రోజు గంటపాటు నిశ్శబ్దంగా ఉంటే నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. ఇది మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి సహాయపడుతుంది. త్వరగా నిద్ర పడుతుంది. నిద్రలేమి సమస్య దూరం అవుతుంది. ఇది మీ రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. రోజు గంటపాటు ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. హైపర్ టెన్షన్, గుండె సమస్యలు, స్ట్రోక్ ముప్పును తగ్గిస్తుంది.